హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. వాళ్ళని అయితే కాఫీకి పంపించాను అనమాట. ఇంకా నేనైతే కొద్దిసేపు గొర్రెల కాడ ఉండి పిల్లలు వేసి ఇచ్చిపోదామని అయితే వచ్చినాను. ఇంకా రగ్గులన్నీ ఆరేసినాను అనమాట. ఇంకా రప్పంలోనే ఉన్నాయి కానీ చల్లగా ఉన్నాయి కాబట్టి అందుకనేసి ఆరేసిన రగ్గులు అయితే. ఇంకా ఎండ ఎండ కాసినాకైతే తీసేసి పక్కన మనకి గుడిసె కట్లు ఉంది కదా మంచం మీద, దాని మీద అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా సాయంకాలం వచ్చిన వాళ్ళు గొర్రెల కాడ పండుకున్న వాళ్ళు అయితే కప్పుకుంటారు ఆ రగ్గులు అయితే. నేనైతే గొర్రెపిల్ల వేద్దామని వచ్చిన, కానీ ఇంకా ఈరోజు అయితే మునగాకు పీక్కొని పోయి మునగాకు చారు అయితే చేద్దాం అనుకుని మునగాకు అయితే పీక్కొని పోదాం అనుకున్నా. ఇంకా పీక్కొని వచ్చి ఇంటికైతే మునగాకు కొంచెము కషాయం అయితే చేసుకొని తాగినాం అనమాట. మునగాకు కషాయం అయితే చాలా హెల్త్ కూడా బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది అనమాట. అందుకనేసి నేనైతే మునగాకు కాబెట్టి తాగినాము, బాగుంది. ఇంకా మునగాకు అయితే రోజు కాగబెట్టుకొని తాగుతారు, రోజు పళ్ళెం చేసుకొని కూర చేసుకొని తింటారనమాట. మనమైతే ఇంక ఈరోజు మునగాకు సప్పనీళ్ళు అయితే చేద్దాం అనుకున్నాము. అందుకనేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన. గ్యాస్ మీద అయితే గిన లేట్ అవుతుంది కాబట్టి పొయ్యి మీద బాగా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా బాగుంటుంది అనేసి పొయ్యి మీద అయితే పెట్టినాం అనమాట. ఇంకా మునగాకు ఫస్ట్ బ్యాళ్ళు అయితే వేసి బ్యాళ్ళు ఉడికినాక ఆకైతే వేసినాను. హెల్త్కి కూడా బాగుంటుంది అనేసి ఈరోజు ఏం చారో గుర్తుకు రాలేక ఇంకా మునగాకు చారు అయితే చేద్దాం అనుకున్నాం కాబట్టి మునగాకు చారు ఇంట్లో చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, కానీ ఏ చిక్కుడుకాయలు ఆ ఫ్రిడ్జ్లో పెట్టి తినకూడదు అనేసి మునగాకు ఫ్రెష్గా చెట్లో పీక్కొని అయితే చేస్తాను అనమాట. ఇంకా వంచేసి పైన తూట్ల గిన్నెలో అయితే పెట్టినాము. మామూలుగా రసం అంతా గిన్నెలో ఉంటుంది, పైన ఆకు బ్యాళ్ళు అయితే పైన ఉంటుంది అనమాట. దీంట్లోకి అయితే బాగా టేస్ట్గా ఉండాలంటే గిన కొంచెము శనగిత్తల పొడి అయితే ఆడించుకొని వేద్దామన్నమాట. చూపిస్తాను అది కూడా. శనగిత్తల పొడి ఆడించి పళ్ళెంలోకి కలుపుకొని.